వెన్నుపోటు కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన వైసిపి శ్రేణులు హామీలు ఇచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచారని విమర్శ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి నేతృత్వంలో భారీ ఎత్తున vennupotu nirasana rally చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి హాజరయ్యారు. అలాగే 3 మండలాల కార్యకర్తలు, వైసీపీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక వైసీపీ కార్యాలయం నుండి బయలుదేరిన ఈ కార్యక్రమం పాత బస్టాండ్ మీదుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంది. ఆ తర్వాత ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ,
సంవత్సరం పూర్తి అయిపోతుంది. సంవత్సరం పూర్తి అయిపోయినా ఎన్నికల్లో చెప్పిన విధంగా,
కనపడుతుంది, నేను తీస్తాను కదా.
మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్క హామీ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఎలక్షన్లకు ముందైతే గొప్పగా 163 హామీలు, దాంట్లో మళ్ళీ సూపర్ 6 అని చెప్పేసేసి ప్రతి బహిరంగ సభలోనూ ఊదరగొట్టిన పరిస్థితి మనం చూశాం. చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నట్టుంది తప్ప అది ఆయన గ్యారంటీ ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్కటి అమలు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు.
నరసింహాడన్న పైకి
సంవత్సరం పూర్తి అయిపోయింది.
నువ్వు కిందికి అన్నా.
ఈ రాష్ట్రానికి దాదాపు 1,75,000 కోట్లు అప్పు చేసినారు తప్ప ఒక్క సంక్షేమ కార్యక్రమం అందించిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితి కూడా లేదు. ఎంతసేపు ఉన్నా కూడా అమరావతికి సంబంధించిన టెండర్లు పిలిచి దాంట్లో మొబిలైజేషన్ అమౌంట్లు అంటే డబ్బులు కమిషన్లు వస్తాయి కాబట్టి దాని టెండర్లు పిలిచే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఒక్కటి చేసిన పరిస్థితే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. నిజంగా కూడా స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇన్ని అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదు. ఆ అబద్ధాలను వాళ్ళు మిగతా వాళ్ళు కొంత ఎంతో కొంత నెరవేర్చి ఉండొచ్చేమో, ఇక్కడ ఉరువే లేని పరిస్థితి చూస్తున్నాం. ఇది ప్రజలే మోసపోవడం జరిగింది. ఆయన చెప్పిన అబద్ధాలకు ఆయన చెప్పిన మోసాలకు నిజంగా కూడా ప్రజలే మోసపోవడం జరిగింది. గతంలో కూడా ఇలాగే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఆయన చనిపోయేంత వరకు వదలకుండా ఆయన్ను హింసించి చంపడం జరిగింది. వెన్నుపోటు చేసి ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పుడు అధికారం మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి ప్రజలంతా కూడా ప్రజలకందరికి కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం అన్నమాట. సో తప్పకుండా, ఎందుకంటే ఆ సూపర్ 6లోనే మనం ఒకసారి చూస్తే తల్లికి వందనం వెన్నుపోటు పొడచడం జరిగింది. వెన్నుపోటు అది ప్రజలకు. అదే కాకుండా తల్లికి వందనమే కాదు, రైతు భరోసాకు సంబంధించి అంటే దానికి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవకు వెన్నుపోటు పొడచడం జరిగిందనమాట. ప్రజలకు ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు అని చెప్పినారు, మహిళలకందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందరికీ వెన్నుపోటే అనమాట. అదే గ్యాస్ సిలిండర్లు అని చెప్పినారు, దానికి కూడా మోసం చేయడం జరిగింది. మహిళలందరికీ కూడా 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా 59 ఏళ్ళ వరకు ఒక్కొక్కరికి నెలకు 1500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఇవాళ వెన్నుపోటు పొడచడం జరిగింది. సో ఈ రకంగా ప్రతి ఒక్క సూపర్ 6లో ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు. ఒక సూపర్ 6ఏ కాదు, దాదాపు 163 హామీలలో ఒక్కటి కూడా అమలు లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సో దీన్ని ఎలుగెత్తి చాటడం కోసం, ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కోసం మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వెన్నుపోటు దినంగా పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి అధికారుల ద్వారా డిమాండ్ నోటీస్ పంపించే కార్యక్రమం చేస్తున్నాం.